Hi hello friends, welcome to Swathi's sharing codes. Today ninth class Telugu sixth lesson తీర్పులోని కవి పరిచయం యొక్క కోడింగ్స్ చూద్దాం. కవి పరిచయం ఫస్ట్ లైన్, కరుణశ్రీ పేరు వినగానే ఘంటసాల గారు ఆర్ద్రంగా పాడిన పుష్ప విలాపం గుర్తుకొస్తుంది. దీనికి కోడ్ దానిపైన ఉంది చూడండి. కరుణతో గంట కొడితే పుష్పం ఇచ్చారు. కరుణ కరుణశ్రీ, గంట ఘంటసాల, పుష్పం పుష్ప విలాపం. ఓకే, నెక్స్ట్ లైన్, పిన్నలకు పెద్దలకు పండిత పామరులకు అందరికీ అర్థమయ్యేలా కమ్మని కవిత్వాన్ని అందించిన సుకవి చూడామణి జంధ్యాల పాపయ్య శాస్త్రి. దీనికి కోడ్ కవి పరిచయం పైన చూడండి, సుకవిని చూడమని జెప్పు పాప. ఇక్కడ సుకవిని చూడమని అంటే సుకవి చూడమణి జెప్పు పాప Jandhyala Papayya Sastry. Okay, next third line, ఇతని కలం పేరు కరుణశ్రీ. దాని పక్కనే ఉంది కోడింగ్, కరుణ పాపకు కలం కావాలి, కరుణ కరుణశ్రీ. ఇక్కడ పాప అని ఎక్కడ కనిపించినా పాపయ్య అనుకోండి, కలం అంటే కలం పేరు. ఓకే, నెక్స్ట్ ఈయన జన్మస్థలం గుంటూరు జిల్లా కొప్పర్రు. దీనికి కోడ్ పాపం గుంటలు కోపడ్డారు, గుంటలు గుంటూరు కోపడ్డారు కొప్పర్రు. ఓకే, నెక్స్ట్ ఈయన తల్లిదండ్రులు మహాలక్ష్మమ్మ పరదేశయ్య. దీనికి కోడ్ తెలుగు వాచకం అని ఉంది కదా, దాని కిందన చూడండి, మహాలక్ష్మమ్మ అనే పాప పరదేశీయురాలు. ఇక్కడ పరదేశీయురాలు అంటే Paradesayya. Okay, next fifth line, Guntur A C కాలేజీలో అధ్యాపకులుగా ఈయన పనిచేశారు. దీనికి కోడ్ తెలుగు వాచకం అని ఉంది కదా, దాని కిందన సెకండ్ కోడ్ చూడండి, గుంటూరు పాపలు ఏసీ కాలేజీలో అధ్యాపిస్తారు. Because అక్కడ ఎండలు ఎక్కువ ఉంటాయి కాబట్టి ఏసీ కాలేజీల్లోనే అధ్యాపిస్తారు. ఇక్కడ అధ్యాపిస్తారు అంటే అధ్యాపకులు అని. నెక్స్ట్ ఈయన సమకాలికులు ఆరుద్ర పుట్టపర్తి నారాయణాచార్యులు. దీనికి కోడ్ థర్డ్ కోడ్ చూడండి, పాపతో ఆరుగురు పుట్టి సమానంగా పెరిగారు. ఆరు ఆరుద్ర, పుట్టి పుట్టపర్తి నారాయణాచార్యులు, సమానంగా సమకాలికులు. ఓకే, నెక్స్ట్ సిక్స్త్ లైన్, ఈయన కవిగా, పండితులుగా, విమర్శకులుగా, వ్యాఖ్యాతగా, సంపాదకులుగా, బా బాల సాహిత్య కథకులుగా, బహుముఖ ప్రజ్ఞా ప్రతీకగా నిలిచారు. దీనికి కోడ్ పాప కవిగా పండితుల వద్ద విమర్శనా వ్యాఖ్యలు లేకుండా బాల సాహిత్య కథల్ని సంపాదించి బహుముఖ ప్రజ్ఞకు ప్రతీకగా నిలిచారు. నెక్స్ట్, ఈయన చిన్నవి పెద్దవి కలిపి డెబ్బై ఆరు గ్రంథాలు రచించారు. దీనికి కోడ్ పాప చిన్నగా ఆరు పెద్దగా ఏడవదు, జస్ట్ అరుస్తుంది అంతే. ఏడవదు ఏడు, అరుస్తుంది ఆరు. ఓకే. నెక్స్ట్, ఉదయశ్రీ, విజయశ్రీ, కరుణశ్రీ తెలుగు బాల శతకం వీరికి తెలుగు సాహిత్యంలో విశేష కీర్తి ప్రతిష్టలు తెచ్చాయి. దీనికి కో బాలు ఉదయాన్నే కారు వేసుకొని వెళ్ళాడు విజయ. బాలు మీన్స్ తెలుగు బాల శతకం, కార్ కరుణశ్రీ. ప్రస్తుత పాఠ్యభాగం కరుణశ్రీ ఖండకావ్యంలోనిది. దీనికి కోడ్ పాపను కరుణ లేకుండా ఖండించాడు. కరుణించాడు, సారీ ఖండించాడు ఖండకావ్యం. ఓకే. సో ఇవండి తీర్పు కవి పరిచయం యొక్క కోడింగ్స్. మీకు ఈ కోడింగ్స్ నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ కొట్టండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.